Karkataka Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మంచి మనసు, మనశ్శాంతి, మాతృ సుఖం, సుఖమైన భోజనం ఇత్యాది ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి కుటుంబం మరియు వ్యవహార వ్యాపారములు అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపార మూలకంగా ఇబ్బందులు అన్నీ తొలగిపోయి అధికమైన లాభాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటారు. అనుకున్న పని ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఆ యొక్క పని నెరవేరగలదు. షేర్ మార్కెట్ రంగంలో మరియు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన లాభాలు కలగగలవు. నూతన వ్యాపారములు చేయుట వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా ఎవరి విషయంలో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. బంధుమిత్రులతో కలిసి ఉండుట, మానసికమైనటువంటి ఆనందం కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఆ యొక్క రంగంలో ఉన్నతమైన పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. అధికమైన సంతోషం కలిగి ఉంటారు. విదేశంలో ఉన్నవారికి చంద్ర శని గ్రహచార స్థితి బావుగా లేనందున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి నల్ల నువ్వులు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు లోపల చంద్రగ్రహానికి అభిషేకం చేయించి పెరుగన్న నైవేద్యం సమర్పించి బియ్యం, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.